ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
అప్పటి కేసీఆర్ ప్రభుత్వం గర్భిణీ స్త్రీలకు న్యూట్రిషన్ కిట్ ఇస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం దాన్ని ఎత్తివేసిందని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డితో కలిసి హరీష్ రావు పర్యటించారు. కత్తి కార్తీక ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మా ఇంటి మహాలక్ష్మి పేరుతో గర్భిణీ మహిళలకు శ్రీమంతం చేసే కార్యక్రమం లోగోను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, బీఆర్ఎస్ నాయకురాలు కత్తి కార్తీక మా ఇంటి మహాలక్ష్మి పేరుతో గర్భిణీ మహిళలకు శ్రీమంతం చేయడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఆనాడు మహిళల కోసం కేసీఆర్ ప్రభుత్వంలో మహిళలు రక్తహీనతతో బాధపడుతుంటే పుట్టబోయే బిడ్డ బాగు కోసం న్యూట్రిషన్ కిట్ అమలు చేస్తే రేవంత్ రెడ్డి దాన్ని ఎత్తివేశారని విమర్శించారు. ఆయన కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కలుపుతానని చెప్పారు. కానీ 10 నెలలవుతున్నా ఒక్కరికి కూడా ఇవ్వలేదని అన్నారు. వానాకాలం దగ్గర పడ్డ కొద్దీ ఇంతవరకు రైతులకు రైతు బంధు డబ్బులు ఇవ్వలేదని అన్నారు. 4000 రూపాయలు పింఛన్ ఇస్తానని అన్నారు. కానీ ఇంతవరకు ఇవ్వలేదని అన్నారు. ప్రజలందరినీ మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమని, మీ నైజం బయటపడిందని అన్నారు. మళ్లీ కరెంటు మోటార్లు కాలిపోతున్నాయి, కరెంటు సరైన సమయంలో రావటం లేదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో కత్తి కార్తీక ఫౌండేషన్ అధినేత పాల్గొన్నారు.
దుబ్బాక పట్టణంలో మా కొత్త ప్రభాకర్ అన్న కోరిక మేరకు వివిధ వినాయకులన్నింటినీ సందర్శించుకొని ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కత్తి కార్తీక గారు కూడా ఈరోజు విఘ్నేశ్వరుడిని ప్రతిష్ఠ చేసి 15 రోజులు పూజా కార్యక్రమాలు చేయడంతో పాటు మరి ఆడబిడ్డల కోసం, గర్భిణీ స్త్రీల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఈరోజు వారు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమం పేరు మా ఇంటి మహాలక్ష్మి అనే కార్యక్రమం పెట్టి శ్రీమంతం కానుక ఇవ్వడం చాలా సంతోషం. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చాలామంది మహిళలు రక్తహీనతతో బాధపడుతున్నారు. వారు పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉండాలన్నా, తల్లి ఆరోగ్యంగా ఉండాలన్నా పౌష్టిక ఆహారం ఆ తల్లికి అవసరం అని చెప్పి మరి రక్తహీనత తగ్గించడం కోసం, ఆ తల్లి యొక్క బలాన్ని ఇవ్వడం కోసం న్యూట్రిషన్ కిట్ను కేసీఆర్ ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ వచ్చింది, న్యూట్రిషన్ కిట్ బంద్ చేసింది.